మధ్యాహ్నం లంచ్ ఎగ్ ఉంటుంది, బటర్ మిల్క్ రోజు
లంచ్ ఎన్ని రోజులకు ఎగ్? డైలీ ఎగ్గా? డైలీ వన్ ఎగ్ ఒకరికా?
One Wednesday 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 six fifteen to seven.
okay. Seven కానట్టుంది, seven అయిందా?
అందరం ఉన్న రోజు ఎగ్స్ పెడతాం సార్.
ఇవాళ ఎంత నీట్ ఉందంటే మరి నేను మర్చిపోయాను కానీ ఇట్లా అంటున్నా.
ఏ లేదు సార్, మీరు ఎప్పుడైనా రావచ్చు
అంతేనా? అంటే మనిషి ఈచ్ వన్ వన్ అరటిపండు.
సార్. ఆరో ఒకరు
నేను జేసీ గారు వచ్చినప్పుడు అన్న మీరు అప్డేట్ చేయాలి కదా.
సార్, ఇది ఇప్పుడు పిల్లలు ఆడుకుంటారు సార్. నేను అప్డేట్ చేసి ఒక్కొక్కసారి పులిహోర
మీ టూ హండ్రెడ్ వన్ సిక్స్టీ అంటే forty K Gs fifty K Gs ఇప్పుడు డైలీ.
తేడా వస్తుంది కదా సార్.
ఆన్లైన్ కాదు, దీన్ని చూసే కొడతారు కదా ఆన్లైన్లో. దేన్ని చూసి కొడతారు ఆన్లైన్లో?
ఈ ఇష్యూస్
దీని మీ దీంట్లో పిల్లలు మరి వాళ్ళ ఫుడ్ విషయంలో నువ్వు యావరేజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు ఇదంతా.
లేదు సార్, అవరేజ్గా అసలు
చేయకపోతే ఈరోజు స్టాక్ పోయింది, ఈరోజు ఎంట్రీ చేయాలి అమ్మా, ఈవినింగ్ వరకు ఎంట్రీ. నిన్న మొన్నటి కూడా చేయలేదు కదా.
సార్. ఇప్పుడే అలా డిన్నర్ అయిపోయింది, వచ్చిన సార్ చేసుకుని.
ఈరోజు ఆలేరులో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్ సందర్శించడం జరిగింది. సుమారు నాలుగు వందల మంది టెన్త్ అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులను ఇలా ప్రతి ఒక్కరు కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అన్ని విధాలు కూడా బీసీ ఎస్టీ ఎస్సీల కోసం, మైనార్టీల కోసం, పిల్లల కోసం స్పెషల్గా సన్న బియ్యమే కాకుండా నాణ్యమైనటువంటి కూరగాయలు, అదేవిధంగా నాణ్యమైన విద్య అందించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మొన్ననే డైట్ ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. పెద్ద ఎత్తున ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జ్ పెంచి ఇవాళ కిచెన్లో చూసినాం. నిన్ననే యాదాద్రి భువనగిరి జేసీ గారు కూడా ఇక్కడ నిద్ర చేయడం జరిగింది. మేము సడన్గా విజిట్ చేసినాం. ఏ పిల్లవాడిని అడిగినా వారానికి ఒక గుడ్డు, చికెను, అదేవిధంగా మటను, మంచి భోజనం అందిస్తున్నారని చెప్పారు. కానీ కొంత ప్రతిపక్షాలు హాస్టల్లో ఫుడ్ బాగలేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ పింక్ మీడియా ద్వారా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. నిజంగా కూడా ఒక నాలుగు వందల యాభై మంది, ఐదు వందల మంది విద్యార్థుల హాస్టల్ చూస్తే, ఇక్కడ జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్ చూస్తే నాకే ఇక్కడ భోంచేయాలనిపిస్తుంది. అంత మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళకి అధికారం పోయినాక రోజొక ఇష్యూ మీద ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారు. మిగతా ఆలేరులో ఉన్నటువంటి ఎస్టీ ఎస్టీ ఎస్సీ గురుకుల హాస్టల్ కూడా ప్రతి ఒక్కటి వారానికి రెండు హాస్టల్ లెక్క విజిట్ చేసి ఏమైనా లోటుపాట్లు ఉంటే తప్పకుండా సరిదిద్ది ఆ పిల్లలు మా సొంత పిల్లలుగా వాళ్ళకి అన్ని విధాల వసతి కల్పించి, ఇందులో చిన్న పిల్లలు చెప్తున్నారు, సార్ మాకు పొద్దున స్నానం చేయాలంటే చలి పెడుతుందంటే మరి వాడు గీజర్లా లేకపోతే హీటర్లా ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా అరేంజ్ చేసి కొంతమంది పిల్లలకు బెడ్షీట్లు కానీ అదేవిధంగా అక్కడ వసతులు కూడా కొంచెం తక్కువగా అనిపించినాయి, వాటిని కూడా మా ఫౌండేషన్ ద్వారా తప్పకుండా ఆ బెడ్షీట్లు వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ కూడా అందిస్తా అని చెప్పి మాటిస్తూ, నిజంగా కూడా ఈ ప్రభుత్వం పేదల విద్యార్థుల కోసం వాళ్ళ హాస్టల్లో ఉన్నటువంటి వసతులు కూడా మెరుగుపరిచే విధంగా చేస్తున్నందుకు చాలా సంతోషం. ఇవాళ ఈ హాస్టల్ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక కార్పొరేట్ స్థాయిలో ఈ బిల్డింగ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళ పడక గదులు కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్లు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఇంకా కూడా వాళ్ళకి మెరుగైన వైద్యంతో పాటు విద్య విషయంలో, ఫుడ్ విషయంలో కూడా ఎక్కువ సేఫ్టీ తీసుకోవాలని చెప్పి వాళ్ళ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తప్పకుండా మళ్ళొక వారం పది రోజుల్లో ఈ హాస్టల్ విజిట్ చేసి చేసి తప్పకుండా ఏదైతే కొంతమందికి ఆ బెడ్స్ లేవో ఆ బెడ్ షీట్స్ మొన్ననే మా డైరీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారి సహకారంతో ఒక హాస్టల్లో డెబ్బై రెండు బెడ్స్ కూడా వాళ్ళకి బెడ్షీట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్టల్ కూడా చిన్నపిల్లలకు తప్పకుండా మేము బెడ్స్ ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తూ ఈ హాస్టల్ చాలా చక్కగా నడుస్తుంది కాబట్టి ఇలా పింక్ మీడియా, టీఆర్ఎస్ వాళ్ళ ప్రచారాలు బంద్ చేసుకోవాలి. మన పిల్లలని చూసుకొని మన పిల్లలు చదువుకునే ఈ హాస్టళ్లలో ఫుడ్ సక్రమంగా ఉందా, ఏదన్నా దుష్ప్రచారం చేసే వాళ్ళు మీరు హాస్టల్లోకి వచ్చి చూసి చెప్పాల్సిందిగా వాళ్ళకు మరి ఏ రకంగా మీరు ప్రభుత్వాన్ని బదనాం చేస్తారో, అధికారం పోయిన అక్కస్తోటి ఈ రకంగా పిల్లలు చదువుకునే పాఠశాలలు కానీ, పిల్లలు చదువుకునే హాస్టల్ కానీ వాళ్ళు తినే ఫుడ్ మీద దుష్ప్రచారం చేయొద్దని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తున్నాం.